Hi friends, welcome back to Nandu Chaithu channel. ముందుగా ఎవరైతే చూస్తున్నారో మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అట్లాగే వీడియోని అనేది స్కిప్ చేయకుండా అయితే చూడండి. మొన్న నేను ఒకటి షార్ట్ వీడియో అయితే అప్లోడ్ చేసినాను, ఇది బటర్ఫ్లై హ్యాండ్స్. సో దాంట్లోనే ఇప్పుడు మళ్ళీ వేరే కలర్స్ అయితే వచ్చినాయి అనమాట. అవే కలర్స్ అయితే చూపిస్తున్నాను. సో వీడియో అనేది స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో అయితే చూడండి, కలర్స్ మోడల్ అయితే అర్థమవుతుంది. నేను అట్లాగే శారీస్ కానీ 1 గ్రామ్ గోల్డ్ కానీ నైటీస్ ఇట్లా అన్నీ సేల్ చేస్తూ ఉంటాను. ఇక్కడ నేనైతే వేసుకున్న బ్లౌజ్ చూడండి, ఫొటోస్ అయితే దిగాను అనమాట. నేను ఒక్క బిజినెస్ కాదండి, అన్నీ కూడా చేస్తుంటాను. పీకో ఫాల్ కుడతాను, శారీస్ ఇట్లాంటివి అన్నీ కూడా చేస్తాను.
ఇప్పుడు బ్లౌజ్ అయితే చూపిస్తాను. మళ్ళీ కూడా ఓపెన్ చేసి ఒకటైతే చూపిస్తున్నాను చూడండి. ఈ బ్లౌజ్ వచ్చేసి షార్ట్ వీడియోలో అప్లోడ్ చేశాను కదా, చూసి ఉంటారు. ఇట్లా లోపల మనకి క్లాత్ వస్తుంది. నేను ఆల్రెడీ బ్లౌజ్ అనేది వేసుకున్నాను, వేసుకొని కూడా చూసాను అనమాట. పర్ఫెక్ట్ స్టిచ్చింగ్ అయితే కుదిరింది. బటర్ఫ్లై హ్యాండ్స్ పైనుంచి ఇట్లా బటర్ఫ్లై వస్తుంది అనమాట. లోపల క్లాత్ వచ్చేస్తుంది మనకి, కంఫర్టబుల్గా చాలా బాగుంది. ఇవన్నీ కూడా నేను చూపించేది స్టిచబుల్ బ్లౌజెస్ ఏనండి. చూసారు కదా, అన్నీ కూడా ఇట్లా ఉంటాయి. సో ఇప్పుడు దీంట్లో కలర్స్ చూపిస్తున్నా. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే తీసి వాట్సాప్ అయితే చేయండి. వాట్సాప్ నంబర్ ఇస్తాను. కలరు మొన్న చూపించిన కలర్స్ వేరు, ఈ కలర్స్ వేరండి. ఈ పింక్లో ఒకటి, 2 కలర్స్. ఇప్పుడు నేను చూపించిన కలర్ సేమ్ టు సేమ్ అదే. ఇప్పుడు నేను ఓపెన్ చేసి అయితే చూపించాను కదా, సేమ్ అదే పీస్. ఇది క్రీమ్ కలర్. ప్రైస్ వచ్చేసి 270 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. 270 free shipping. ఇది గ్రీన్ కలర్. చూసారు కదా, మొత్తం ఎన్ని కలర్స్ ఉన్నాయి అంటే టోటల్గా మన దగ్గర 6 కలర్స్ అయితే ఉన్నాయి. ఈ 6 కలర్స్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే తీసి వాట్సాప్ నంబర్ ఇస్తాను, వాట్సాప్ అయితే చేయండి. అట్లాగే మీరు కూడా కోసం అయితే మరిన్ని మంచి మంచి వీడియోస్తో మీ ముందుకైతే వస్తాను. సో ఇంకా చాలా బటన్స్ బ్లౌజులలో చాలా వెరైటీస్ ఉన్నాయి, బటన్స్ వచ్చినాయి ఉన్నాయి. ఇప్పుడు హ్యాండ్స్కి ఇట్లా డిజైన్ వస్తుంది కింద మాత్రమే. సో అట్లాంటి చాలా blouses మోడల్స్ అయితే ఉన్నాయన్నమాట. నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తాను. సో దాంతోపాటు saris, nighties, 1 gram gold tops కానీ లాంగ్ షార్ట్స్ ఇవన్నీ కూడా సేల్స్ అనేది చేస్తుంటాను అనమాట. సో సేల్ చేయడమే కాకుండా సేల్ చేసే వాళ్ళకు కూడా నేను ఇస్తాను, మీరు కూడా సేల్ చేసుకోవచ్చు. నేను చెప్పిన ప్రైస్ కంటే ఒక 50-100 రూపీస్ అట్లా ఎక్కువ చెప్పుకొని మీరు కూడా సేల్ అనేది చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఓకేనా మరి, బాయ్.